హలో అండి, చాలా టేస్టీగా ఎంతో ఈజీగా సొరకాయ కూర చేస్తున్నానండి. ముందుగా సొరకాయను ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత సొరకాయను పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ పీల్ అంతా నేను ముక్కలకి వేసేస్తాను. ఈ కర్రీ చపాతీ, రోటీలే కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు వేసి ముందుగా పౌడర్ చేసుకున్న తర్వాత మిగతా వేద్దాము. వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, ఎండు కొబ్బరి పొడి, ఆనియన్ ముక్కలు వేసి కాస్త నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని తర్వాత మళ్ళీ కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఆనియన్ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసుకొని మెత్తగా మగ్గించుకొని తర్వాత మసాలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత కాస్త ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్ళు వేసి ఆ వాటర్ కూడా వేసేసి కలిపిన తర్వాత సొరకాయ ముక్కలు వేసి అంతా పట్టేలా, మసాలా అంతా పట్టేలా కలుపుకొని తగినన్ని నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇంకా ఒక 20 సెకండ్స్ అట్లా ఉండిచ్చేసి ఆఫ్ చేసేసేయండి. సొరకాయ త్వరగా ఉడికిపోతుంది కదా.
ఆవిరంతా పోయాక మూత తీసి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని రైస్లోకి సర్వింగ్ చేసుకోండి. అంతే, సొరకాయ కర్రీ రెడీ.